HBN టీవీకి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా నాణ్యమైన సన్న బియ్యం పంపిణీ చేస్తున్న సందర్భంగా పాలకుర్తి మండలం మాదాపురం తండ గ్రామంలో రేషన్ షాప్ ద్వారా సన్న బియ్యాన్ని పొందిన ఓ గిరిజనుడి ఇంట్లో స్వయంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి స్వయంగా భోజనం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రతి పేదవాడి కడుపు నింపేందుకు రేషన్ షాపుల ద్వారా నాణ్యమైన సన్న బియ్యాన్ని అందిస్తున్నామని అన్నారు. గత ప్రభుత్వంలో పేదవాడికి నాణ్యమైన బియ్యం అందక దొడ్డు బియ్యాన్ని పంపిణీ చేస్తే తినలేని పరిస్థితిలో నిరుపేదలు అమ్ముకునేవారని, కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి కడుపు నిండా పట్టెడు అన్నం పెట్టేందుకు నాణ్యమైన సన్న బియ్యాన్ని అందిస్తున్నామని అన్నారు. నాణ్యమైన సన్న బియ్యం ద్వారా గిరిజన తండాలు, దళిత గుడాలు, నిరుపేద కుటుంబాలలో ఉన్న అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు మూడు పూటల కడుపు నిండా సన్న బియ్యంతో భోజనం చేసే అవకాశం దక్కిందని ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలకు సన్నబియ్యం పంపిణీ చేస్తుంటే ప్రతిపక్షాలు ఓర్వలేక రాష్ట్ర ప్రభుత్వంపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని, వారు చేసే ఆరోపణలు అన్నింటినీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారని, రానున్న రోజుల్లో ప్రజలు ఎవరికీ తగిన అందరికీ తగిన బుద్ధి చెబుతారని అన్నారు.
చెప్తున్నా, ఎవరే పార్టీ అని కాదు, ఖచ్చితంగా ప్రభుత్వం అర్హులైన వాళ్ళకి చూసి
Based on qualification, madam. Based on qualification. Based on qualification.
Qualification ని బేస్ చేసుకొని ఇయ్యరు తమ్ముడు, ఇన్కమ్ ని బేస్ చేసుకొని.
Please, please hand
అయిపోయినాక చాలు.
Congress party.
చెప్తున్నా, ఎవరే పార్టీ అని కాదు, ఖచ్చితంగా ప్రభుత్వం అర్హులైన వాళ్ళకి చూసి
Based on qualification, madam. Based on qualification. Based on qualification.
Qualification ని బేస్ చేసుకొని ఇయ్యరు తమ్ముడు, ఇన్కమ్ ని బేస్ చేసుకొని.
Please, please hand.
అయిపోయినాక చాలు.